LB Nagar నియోజకవర్గం పరిధిలోని మన్సూరాబాద్ ఓల్డ్ విలేజ్లో జై మాతా ది యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన అమ్మవారికి రెండవ రోజు ఘనమైన పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గత 4 ఏళ్లుగా ఇక్కడ భారీ ఎత్తున అమ్మవారిని ప్రతిష్ఠిస్తామని తెలిపారు. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో చాలా పెద్ద అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేశామని తెలిపారు. చాలా మహిమగల అమ్మవారని, ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని అన్నారు. మా యూత్ అందరూ ఐకమత్యంతో ఈ దేవి శరన్నవరాత్రుల ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నామని అన్నారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు, స్థానికులు, భక్తులు, మహిళలు, పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మాలలు వేసుకున్నారు కదా, అందుకనే పెద్ద చెప్తాను. ఆత్మైనా దేవసం నిషేధాతు ఓం ప్రహ్లాదాయ శ్రీ మహాకాళి మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ లలితా వరభట్టారికాయై నమో నమః. అద్దండి ఆనంద మంగళ దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నమస్కారం అండి. మేము ఉండేది ఓల్డ్ మన్సూరాబాద్ ఎల్బీనగర్ నియోజకవర్గంలో. గత జయమాత అసోసియేషన్ అని ఇక్కడ శివ ఇంకా మిగతా వాళ్ళు కర్ణాటక వీళ్ళ యూత్ అసోసియేషన్ కలిసి మొత్తం గత 4 సంవత్సరాల నుంచి కలకత్తా నుంచి కారికలను తీసుకొచ్చి ఈ మాతని 25 ఫీట్లు 23 ఫీట్లు చేస్తున్నాం. అలా వాళ్ళు మాకు ప్రోత్సహిస్తుంటే మేము కూడా ఎవ్రీ ఇయర్ అనేది మంచిగా చేయాలి, విధి విధిగా రకాలుగా చేయాలని మాకు ఆకర్షణ పెరుగుతున్నది. అదే మట్టి విగ్రహాలు పూజ చేయాలని అందరికీ మా ఒక విజ్ఞప్తి. అందు గురించి అందరి శివభక్తులకు ఒకటి కోరిక అనేది ఏంటంటే వాళ్ళ వాళ్ళ పూజల దగ్గర వాళ్ళ చేసే పూజ వాళ్ళను భక్తిగా నిష్ఠగా చేయాలని మా అందరూ ఆదర్శం.
4 సంవత్సరాల కింద పెడుతున్నాం అమ్మవారిని. 25 ఫీట్స్ అమ్మవారు. మేము మా యూత్ అసోసియేషన్ వాళ్ళందరం కలిసి పెడుతున్నాము. అందరికీ మంచిగా కలగాలని, అమ్మవారి ఆశీస్సులు అందరితో ఉండాలని కోరుకుంటున్నాము.
మీరు ఇంత పెద్దగా ఎందుకు పెట్టాలనుకుంటున్నారు? అంటే ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడ లేదు.
ఇక్కడ మన మనసవారు ఇక్కడ పెద్ద అమ్మవారు ఉన్న అమ్మవారు మామూలుగా చిన్నగా ఉన్నాయి. అలానే ఒక ఆలోచన పెద్ద పెద్ద కాన్సెప్ట్ తోటి మనం పెడుతున్నాం. నిమజ్జనం ఈసారి బయట తీయాలనుకుంటాం, లేదంటే ఇక్కడే నిమజ్జనం.
అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలి.
అందరికీ ఉండాలి, అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని ప్రార్థిస్తున్నాం.